శ్రీకాకుళం ఆమదాలవలస రోడ్డు విస్తరణలో బాధితులకు ప్రభుత్వం అండగా ఉంటుందని, ఏ ఒక్కరికి అన్యాయం జరగదని ఎమ్మెల్యే గొండు శంకర్ హామీనిచ్చారు. రోడ్డు విస్తరణకు సంబంధించి ముందుగా ప్రకటించిన విధంగానే నగర పరిధిలోని బాధితులతో బలగ సమీపంలోని ఓం ఫంక్షన్ హాల్లో గొండు శంకర్ అధికారులతో కలిసి సోమవారం అవగాహన సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రోడ్డు విస్తరణ భూములు స్థలాలు కోల్పోవడం కొంత బాధాకరమైనప్పటికీ ప్రస్తుత భవిష్యత్తు అవసరాలను గుర్తెరిగి సహకరించాలని కోరారు. అటువంటి వారికి ఎటువంటి అన్యాయం జరగదని, టీడీఆర్ బాండ్ల టీడీఆర్ రూపంలో నష్టపరిహారం చెల్లించడం జరుగుతోందని చెప్పారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఇదే విధానం కొనసాగుతోందని చెప్పారు. బాధితులు ఎటువంటి అపోహలకు గురి కాకుండా అభివృద్ధి సహకరించాలని గొండు శంకర్ కోరారు. సమావేశంలో నగరపాలక సంస్థ commissioner Obulesu, SUDA R&B, నగరపాలక సంస్థ అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు ఇది అయిన తర్వాత అక్కడ పెడదాం అనుకున్నాం, టైం సరిపోలేదు, ఈరోజు పెట్టలేదు సార్. అక్కడ నెక్స్ట్ 2-3 రోజుల్లో వాళ్ళకు కూడా అవగాహన కల్పించి ఈ సిస్టమ్ బెస్ట్ సిస్టమ్ ఇండియాలో అంతా అర్బనైజేషన్ ఏరియాలో అంతా కూడా ఇలాగే జరుగుతుంది. మీకు ఇది ఫ్యూచర్లో దీని వాల్యూ చాలా తెలుస్తుంది. మీరు దీనికి అంగీకరించి ముందుకు వెళ్ళిపోండి. బెస్ట్ ఎగ్జాంపుల్, మీ షాప్ కట్ అయిపోయింది, మీ ఏరియా తగ్గిపోయింది, మీరు లిఫ్ట్ పెట్టుకుని ఒక 3-4 ఫ్లోర్లు వేసుకోవాలనుకున్నారు, మీకు మున్సిపాలిటీ 3 ఫ్లోర్లే ఇచ్చింది. మీరు 5 వేయాలనుకోండి, మీ దగ్గర బ్రహ్మాస్త్రం ఉంది. ఈ టీడీఆర్ పెట్టుకుని చూపిస్తే మీ జోలికి ఎవరు రారు. ఈ టీడీఆర్ వాల్యూ ఉందా లేదా చూస్తారు అంతే, పర్మిషన్స్ అవసరం లేదు. సెట్ బ్యాక్ ఇవన్నింటిలో కూడా రిలాక్సేషన్ ఉంది, సెట్ బ్యాక్లో కూడా రిలాక్సేషన్ ఉంది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా కోఆపరేట్ చేయండి. టీడీఆర్స్ ఒక పక్క నుండి ఇష్యూ అయిపోతుంది, మీరు రిజిస్ట్రేషన్ చేయాలంట, అది ప్రాసెస్. మీకు నోటీస్ ఇస్తారు, మీరు రిజిస్ట్రేషన్ చేస్తారు, తర్వాత టీడీఆర్ సర్టిఫికేట్స్ వస్తాయి. కనుక మీరు సహకరించి వీలైనంత తొందరగా రోడ్లు మనం వేసుకోగలిగితే మనం అందరూ రైల్వే స్టేషన్కి వెళ్ళిన కదా.